హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma Cheppina Maata. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై అండి. సాంబార్లోకి, పప్పులోకి, రసంలోకి సైడ్ డిష్గా సూపర్ ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇప్పుడులో కాకుండా ఇలాగా కొంచెం మసాలా వేసి చేశారంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. బెండకాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకుని ఈ చిన్న సైజుగా కట్ చేసుకుని తీసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు వేరుశనగ పిక్కలు వేసుకుని కొంచెం దోరగా వేయించుకుని తీసుకోవాలి. పిక్కలు వేగిపోయిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుని అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. మనకి బెండకాయ ముక్కలు అనేవి తడి అనేది ఉండకూడదండి, లేకపోతే జిగురు జిగురుగా అయిపోతాయి. తడి అంతా ఒక క్లాత్ మీద ఆరబెట్టేసి తడి లేకుండా అప్పుడు కట్ చేసుకుని వేసుకుంటే మనకి బెండకాయలోని జిగురు అనేది తొందరగా పోతుంది మనం వేపినప్పుడు. ఈ బెండకాయ ముక్కల్ని ఫస్ట్ వేసినప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బెండకాయ ముక్కలు వేసి ఒక ఫైవ్ మినిట్స్ వేపుకోండి. మనకి బెండకాయ ముక్కలు తొందరగా వేగాలంటే ఇవి కొంచెం వేడైన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని వేపుకుంటే మనకి బెండకాయలు జిగురు లేకుండా తొందరగా వేగుతాయండి. పసుపు ఉప్పు వేసిన తర్వాత దీన్ని కూడా ఒక టూ మినిట్స్ బాగా కలుపుకుని బెండకాయ ముక్కలు అన్నిటికీ పట్టాలండి ఉప్పు పసుపు అనేది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం మూత పెట్టేసి ఉంచామంటే తొందరగా మగ్గిపోతాయి. ఈలోపు మనకి ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మీ కారానికి తగ్గట్టుగా కారాన్ని వేసుకోండి. నేనైతే స్పూన్నర కారం, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, ఒక పాయ వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండానే వేస్తున్నానండి. ఉప్పు వేసి కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుని తీసుకోవాలి. మరి మెత్తటి పేస్ట్లో అయితే ముద్దలా అయిపోతుంది. బెండకాయ ముక్కలు వేగాయలేదో చూద్దామండి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి మనం వేపుకున్నామంటే చాలా తొందరగానే వేగిపోతాయి బెండకాయ ముక్కలు. చూడండి, బెండకాయ ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసుకున్న ఈ వెల్లుల్లిపాయ కారం ముద్దని ఇందులో వేసుకుని బాగా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ ముక్కలన్నిటికి బాగా పట్టిన తర్వాత దీన్ని ఎక్కువ ప్రాసెస్ లేకుండా చాలా సింపుల్గానే అయిపోతుందండి. మనకి బెండకాయ ఫ్రై అనేది ఎప్పుడు పోపులు వేసి చేసుకుంటాం కదా, ఇప్పుడు కొత్తగా ఈ రకంగా తయారు చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది బెండకాయ ఫ్రై.
ఈ వెల్లుల్లిపాయ అది కూడా బాగా వేగిపోవాలి బెండకాయ ముక్కల్లోనే, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్గా ఇందులో కొద్దిగా కరివేపాకు, మనం వేపు తీసుకున్న వేరుశనగ గుళ్ళు ఇందులో వేసుకుని ఒకసారి కొంచెం కరివేపాకు మెత్తపడే వరకు వేపుకుంటే ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా బెండకాయ ముక్కలకు పట్టి చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత ఒక వన్ మినిట్ మూత పెట్టేసి మగ్గించుకుంటే మనకి కూర అనేది రెడీ అయిపోతుందండి. ఇదండి video. Thank you for watching.